హలో అండి అందరికీ. ఈరోజు నేను చేయబోయేటువంటి పచ్చడి వచ్చేటప్పటికి పచ్చొక్కల పచ్చడి అండి. ఇదిగోండి, ఈ దోసకాయ ముక్కలు తోలు తీయకుండానే వేస్తున్నానండి పచ్చడికి. ఇలానే కట్ చేసుకోవాలి. మిక్సీకి ఏమేమి పట్టుకోవాలంటే నిమ్మకాయ, ఉల్లిపాయ కూడా పట్టుకోవాలండి. ఒక ఉల్లిపాయ కోసుకోవాలి. అలాగే చున్నుల్లిపాయలు కొన్ని వేసుకోవాలి. ఒక 4 రెబ్బలు చింతపండు వేసుకోవాలండి. వాటితో పాటుగా ఇగోండి, ఇవి ఏంచాను కదా, పచ్చిమిర్చి అన్న శనగిత్తనాలు, ఇవి వీటితో పాటు మిక్సీకి పట్టుకోవాలండి. అన్నీ వేసాను కదండి, దాంతో పాటుగా ఉప్పు కూడా వేస్తున్నాను, కళ్ళుప్పు మిక్సీ పట్టడానికి. ఇట్లా కచ్చపచ్చగా మిక్సీ పట్టాను. మామూలుగా అయితే రోట్లో నూరుకుంటే చాలా బాగుండిద్దండి, కాకపోతే మాకు రోలు అవకాశం లేదు కాబట్టి ఇట్లా మిక్సీకి కచ్చపచ్చగా వేసాను. మెత్తగా అయితే అసలు వేసుకోవద్దు. ఇది నేను చేసినటువంటి మిక్సీలో వేసినటువంటిది మొత్తం గ్రేవీ అంతా మొత్తం దోసకాయ ముక్కల్లో వేస్తున్నానండి. ఈ విధంగా బాగా కలుపుకోండి ఆ గ్రేవీని. మీరు మిక్సీకి వేసినటువంటి గ్రేవీని ఈ పచ్చొక్కలు పట్టేటట్టు బాగా స్మాష్ ఇది ఇట్లా మొత్తం కలుపుకోవాలి చేత్తోటి. కొంతమంది స్పూన్తో కలుపుతారు, అది తెలియదు. చేత్తో కలిపితేనే బాగా పట్టిద్ది ముక్కలకి. కలిసిపోవాలి ముక్కలకి బాగా. మనం వేసినటువంటి గ్రేవీ కలుపుకున్నది బాగా ఇల్లు ఇట్లా కలిసిపోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి ఒక ముక్క తిని చూడండి. సరిపోయిందండి. పోపు పెడుతున్నానండి ఆ పచ్చడిని అయితే. ఇదిగోండి, దాంట్లోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఈ చేత్తో ఎందుకు వేసానంటే ఇది ఈ చేతికి పచ్చడి ఉంది కాబట్టి.
పోసేస్తున్నాను. అండి పచ్చడి నూనెలో టేస్ట్ బాగుంటుంది. ఇక పచ్చడి అయితే మగ్గిందండి. ఇక దించుకొని వేడి వేడి అన్నంలో తినేయడమే. చేసినటువంటి ఈ దోసకాయ పచ్చడిని టేస్ట్ చేయబోతున్నానండి. తిని ఎలా ఉందో ఖచ్చితంగా చెప్తాను మీకు. కాలిపోతుందండి అన్నం. ఇప్పుడే చేశాను అన్నం కూర. 3 అయిద్ది మేము మధ్యాహ్నం తినేసరికి. బాగుందండి. మేము రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటాం ఈ పచ్చడి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Please like, share and subscribe అండి.